ఈ యొక్క మీడియా సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే గత నాలుగైదు రోజుల నుంచి మనం మీడియాలో ఎలక్ట్రానిక్ మీడియా మీడియా కానీ ప్రింట్ మీడియా కానీ మనం జిల్లాలు పునర్విభజన అనేది మనం వింటూ వస్తున్నాం అది ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీ గారి ఆధ్వర్యంలో ఒక ఏడుగురు మంత్రులతో ఉపసంఘం ఏర్పాటు చేసి వాళ్ళకి ఒక టైము చెప్పకుండానే కొంత నెల రెండు నెలలు మొత్తానికి జిల్లాలు కొత్త జిల్లాలు ప్రాంతాలు కోరుకునే వాటి గురించి కానీ ముందు జిల్లాలు ఏర్పడిన తర్వాత వాటిల్లో కూడా కొన్ని మార్పులు చేర్పులు పేర్లు కావచ్చు బాటలు కావచ్చు వాటి గురించి ప్రజల నుంచి ప్రజాభిప్రాయ సేకరణ తీసుకోమని ఆ ఉపసంగానికి చీఫ్ సెక్రటరీ గారికి చెప్పడం జరిగింది జిల్లా సాధన కమిటీ కొన్ని విషయాలు మన ఉదయగిరి నియోజకవర్గంలోని ఎనిమిది మండలాలు అందరూ నాయకులకి కొన్ని విషయాలు చెప్పదలుచుకొని ఈరోజు మనం సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది గుర్తులారా ముందుగా మన ప్రాంత పంచాయతీ ప్రెసిడెంట్ స్థాయి కానుంచి మండల స్థాయి కాడి నుంచి జెడ్పీటీసీ స్థాయి కా నుంచి ఎమ్మెల్యే స్థాయి కాడి నుంచి ఈ నాయకులందరికీ కొన్ని విషయాలు కొన్ని ప్రశ్నలు అడగదలుచుకొని దానికన్నా ముందు కొంతమంది కొత్త నాయకులు మాకేం తెలియదు అని కొంతమంది అడగటం జరిగింది చెప్పడం జరిగింది వాళ్ళ కోసం కూడా బ్రీఫ్గా ఒక రెండు విషయాలు మన జిల్లా ఎందుకు అడుగుతున్నామనే బ్రీఫ్గా రెండు విషయాలు చెప్తాను ఆ తర్వాత వాళ్ళని ప్రశ్నలు అంటారు ముందుగా మీ అందరికీ తెలిసిన విషయమే మన ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత విడగొట్టిన తర్వాత అటు తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ జిల్లాలు పెంచుతారని అందరికీ తెలిసిన విషయమే ఆ తర్వాత విడిపోయిన తర్వాత ముందుగా తెలంగాణలో గవర్నమెంట్ కొంత కొంత ఎలిజిబిలిటీ క్రెటీరియా తీసుకొని కొన్ని జిల్లాలు ఏర్పరిస్తే కొన్ని ప్రజలు ఉద్యోగ ముప్పై మూడు జిల్లాలు ఏర్పరిచారు రెండోసారి గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత అక్కడ జనాభా సంఖ్య మూడున్నర కోటి దీన్ని దృష్టిలో పెట్టుకొని మన ప్రాంతంలో ఆంధ్రప్రదేశ్లోని ఉదయగిరి నియోజకవర్గంలో ఉదయగిరిలో ఎనిమిది ఉదయగిరి నియోజకవర్గంలో ఎనిమిది మండలాలు మనం ఎప్పటినుంచో వెనకబడి ఉన్నాము మనకి ఈ వాళ్ళని చూసి మనకు ఒక ఆశ కలిగింది ఒక జిల్లా అయితేనే ఎప్పటినుంచో మనకి దశాబ్దాల నుంచి పేరుకుపోయినటువంటి సమస్యలన్నీ పరిష్కారం అవుతుంది సో అందుకని ఇది చాలా మందితో చర్చలు జరిపి మొదట టీడీపీ గవర్నమెంట్ ఫామ్ అయినప్పుడు ఐదు సంవత్సరాలు వాళ్ళు జిల్లాల గురించి ఆలోచన చేయలేదు కాబట్టి మేము స్టడీ చేసాం ఎన్నిట్లో చెప్తున్నారంటే కొత్తగా కొంతమంది నాయకులు అడుగుతున్నారు వాళ్ళకి చెప్తున్నాను ఆ ఐదు సంవత్సరాలు తెలంగాణలోకి పోయి అక్కడ కొత్తగా ఏర్పడిన జిల్లాలు వాళ్ళ తీరు వాళ్ళ ఉద్యమం తీరు ఎట్లా ఎలిజిబులిటీ అన్ని ఒక డేటా కలెక్ట్ చేసుకొని స్టడీ చేసి ఇన్ని మనకి కూడా కొంతమంది మిత్రులతో మేధావులతో ఈడ మిత్రులతో కూడా మిత్రులు అంటే కొంతమంది ఐఏఎస్ కూడా ఉన్నారు మన కమిటీ సలహాదారులు వాళ్ళతో కూడా చర్చించిన తర్వాత ఖచ్చితంగా మనకి అన్ని అర్హతలు ఉన్నాయి మనకి ఈ జిల్లా వస్తేనే మనకి ఈ సమస్యలన్నీ అవుతాయి పరిష్కారం కావడానికి సో ఇప్పుడు మంచి అవకాశము రాబోయే మొన్న వైసీపీ ప్రభుత్వంలో వాళ్ళు పార్లమెంట్ నియోజకవర్గాలు జిల్లాలు చేయడం వల్ల మనకి రాలేదు ఆ పార్లమెంట్ నియోజకవర్గాలు కూడా అన్యాయంగా అశాస్త్రీయంగా పెంచడం జరిగింది ఎట్లా అంటే పదమూడు జిల్లాలని ఇరవై ఆరు జిల్లాలు చేసేటప్పుడు మనకి ఆ నియోజకవర్గం జిల్లాలు చేసే టైంకి ఒంగోలు నెల్లూరు మనకి జిల్లా వేయలేకపోయాడు అందుకని మేము ఎన్ని ఉద్యమాలు చేసినా కానీ మమ్మల్ని అసలు పట్టించుకోలేదు ఇప్పుడు ఒక ఈ ఎన్డీఏ ప్రభుత్వం వాళ్ళు కొత్తగా జిల్లాలు పెంచుతాము అని చెప్పడంతో కొంత ఆశ మన ప్రాంత ప్రజల్లో కలిగింది సో ఇప్పుడైనా కానీ ఈ కమిటీ ఈ జిల్లాలు ప్రక్రియని ప్రారంభించారు కాబట్టి మన నాయకులు ప్రమేయం ఏంది మన నాయకులు వాళ్ళ యొక్క రోల్ ఏంది అనేది వాళ్ళకి తెలియజేయదలుచుకున్నాను ముందుగా ఈ విధంగా మనం జిల్లాని స్టార్ట్ చేస్తే కొంతమంది నాయకులు మన ఎనిమిది మండలాల్లో అందరూ నేను పంచాయతీ ప్రెసిడెంట్ నిలబడతాను మండలం లెవెల్లో నిలబడతాను ఎమ్మెల్యే స్థాయి నిలబడతాను అనేవాళ్ళందరూ కూడా అసలు ఈ జిల్లా గురించి అవగాహన లేదు వాళ్ళకి జిల్లా ఎలా వస్తుంది ఎందుకు వస్తుంది అని ఉల్టాగా మళ్ళీ మనకి కామెంట్ చేయడం కొంతమంది నేను ఇంటూ వస్తున్నాను కానీ మిత్తులారా ఆ నాయకులు చెప్ చెప్తున్నాను నేను ఇప్పుడు ఖచ్చితంగా మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నా అసలు జిల్లా వస్తే మీకేం ఇబ్బంది జిల్లా ఒకవేళ మనందరం కలిసి అడిగితే వస్తుంది అనుకుందాం మీకేం ఇబ్బంది ఎందుకు అలా అటువంటి నాయకుల కోసమే ఈరోజు మీకు అవగాహన కల్పించడం కోసమే ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ముందు మేము మొన్న ఎలక్షన్ అప్పుడు ప్రతిరోజు సాయంకాలం పూట మా యొక్క పర్సనల్ పనులు వదులుకొని శాక్రిఫైజ్ చేసి రచ్చబండ కార్యక్రమాలు పెట్టి ప్రజల్లోకి పోయి ప్రజల స్పందన అద్భుతంగా ఉన్నది కానీ నాయకుల్లోనే లేదనేది మాకు అర్థమైంది ఎందుకంటే ప్రజలు ఎంత పొరైనా కానీ నాయకులు కానీ వాళ్ళకి అవగాహన లేకపోయినా వాళ్ళకి ఆలోచన లేకపోయినా వాళ్ళు వాళ్ళ సీఎం క్యాండిడేట్ ఎవరైతే ఉంటారో అంత ముందు వైసీపీ ప్రభుత్వ జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి వాళ్ళ దగ్గరికి పోయి మాట్లాడేది వాళ్ళే ఎమ్మెల్యే స్థాయి నాయకులే మాట్లాడతారు సో వాళ్ళు మాట్లాడకుండా ఎంతసేపటికి మేము ఉద్యమాలు చేస్తూ ఉంటే ఇన్ని రోజులు లేట్లే అవుతారు ఒకసారి నాయకులు మీరు ఆలోచించండి ఒకసారి ఆలోచించండి తెలంగాణలో మీరు అనుకున్నట్లే మనకి రాదు రాదు అని ఎందుకు అని అంటున్నారు మీరు ఒకసారి కూర్చొని మాట్లాడుకుందాం రాండి మీరంతా అంతా తెలంగాణలో ఒక ములుగు అనేది ఉంది దాన్ని జిల్లా చేశారు ఆ ములుగు అనేది ఎట్లా ఉంటుంది అంటే మన దుత్తలూరు మండలం కన్నా ఇంకా తక్కువ స్థాయిలో దాన్ని కూడా అక్కడ వెనుకబడి ప్రాంతం అని చెప్పి ఆ ప్రాంతాన్ని జిల్లా చేస్తేనే అభివృద్ధి చెందుతుందని చెప్పి వాళ్ళు ఉద్యమాలు ప్రజల ఉద్యమాలు సక్సెస్ అయినాయి ఇక్కడ ప్రజలు ఉద్యమాలు చేస్తుంటే నాయకులు ఎందుకు ఆ మాటే ఎత్తడం లేదు అనేది నాకు ఒక క్వశ్చన్ మేము ఆరు సంవత్సరాలు రేపు ఆగస్టు మొదటి వారానికి ఆరు సంవత్సరాలు పూర్తవుతుంది ఉద్యమం మొదలుపెట్టి మాకేమన్నా జిల్లా రాదని ఏమాత్రం ఉంటే మేము ఎందుకు మా మా యొక్క కుటుంబం కానీ మా యొక్క పర్సనల్ పనులు కానీ మా యొక్క వ్యాపారాలు కానీ వదులుకొని ఎందుకు వస్తున్నాము అర్థం చేసుకుంటాం ఒకసారి మీకు కొయ్యిసారి కూడా ఓట్లు వేసేటప్పుడు జిల్లా వస్తేనే మేము వేస్తాము అని చాలామంది అడగమని అవగాహన కూడా కల్పించాము ప్రజలు ఎంత అవగాహన అంటే ప్రజలు అడగకపోయినా కానీ ఒక్కోసారి కొన్ని కొన్ని అవకాశాలు నాయకులు గుర్తించి వచ్చే అవకాశాన్ని పోగొట్టుకోకుంటున్నాను అది మా కమిటీ ద్వారా మీకు నేను తెలియజేస్తున్నాను అది ఎలా అంటే మార్కపురవలో చూడండి ఎలక్షన్ క్యాంప్ అయినప్పుడు ప్రస్తుత సీఎం గారు అక్కడ వస్తే ప్రజల్లో మార్కపురవలో ఉద్యమాలు లేవు అక్కడ నాయకులు ఆ క్యాంప్ అయినప్పుడు మీరు జిల్లా ప్రకటించండి సార్ ఖచ్చితంగా ఇక్కడ మనకి జిల్లా కావాలని మా అందరూ అనుకుంటున్నారు బ్యాక్వర్డ్ ఏరియా జిల్లా వస్తేనే మన సమస్యలు పరిష్కారం అవుద్ది అని చెప్పి చెప్పించుకున్నారు చెప్పిస్తే ఆయన నాకు ఓట్లు వేయండి జిల్లా ఇస్తాను అని చెప్పారు ఇప్పుడు గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత మేము మొన్న కలవడానికి ఇప్పుడు అమరావతికి ఆయన దగ్గరికి ఆఫీసులు కూడా అనుకుంటున్నారు మార్కపురం నేను హామీ ఇచ్చాను ఖచ్చితంగా చేస్తాను అది వచ్చినట్టే లెక్క వేసుకోవాలి మనం కూడా సో మేము అది ఖచ్చితంగా తెలంగాణలో కొంత జరిగింది ఏది సీఎం అప్పుడు అప్పట్లో కేసీఆర్ గారు కూడా ఎలక్షన్ అప్పుడు హామీలు ఇచ్చి చేయడం జరిగింది సో అటువంటి ఇన్స్పిరేషన్ మనకు ఉంది కాబట్టి మేము కూడా మన ఎలక్షన్లో నిజంగా చెప్తున్నాను పిచ్చి కుక్కలాగా తిరిగాం మేమంతా అంతా లోకేష్ గారి దగ్గరికి మూడు సార్లు సగం పొద్దుగా రెండు గంటల దాకా ఆయన కాన్వాయ్లో వెంటాడి వెంటాడి అని పట్టుకొని మాట్లాడారు అవి ఈ యొక్క సభల్లో కొండాపురం సభలో కూడా ఆయన మాట్లాడేటప్పుడు మీరు మాట్లాడే ముందు నేను కలవడం ఏంటంటే మీరు ఇప్పుడు స్పీచ్ ఇచ్చేటప్పుడు ఉదయగిరిని జిల్లా చేస్తావనో లేక ఉదయగిరిని ఈ ఉద్యమాలు జరుగుతుండే నా దృష్టికి వచ్చింది దాని గురించి నేను బాబుగారితో మాట్లాడతానని ఏదో ఒకటి చెప్పండి సార్ అని అంటే లేదు నేను ఇప్పుడు చెప్పలేదు అని చెప్పారు పక్కన నాయకులు చాలా మొన్న ఎంటా ఉన్నారు ఏమి ఏంటి సార్ మా బ్యాక్వర్డ్ ఏరియా కదా అనడానికి ఏమి నాయకులు ఎందుకు భయం నాయకులకి ఎందుకు అంత భయం మా ప్రాంతాన్ని జిల్లా చేయండి అర్హతలు అన్నీ ఉన్నాయి ఒక కమిటీ చేయండి వేయండి పొయ్యి బొకే ఇచ్చేసి ఒక ఫోటో తీసుకుని వస్తూ ఉంటారు కానీ మన ప్రాంతం గురించి జిల్లా ఇన్ని రోజులు జరుగుతుంటే మీ నాయకులు ఒక్క మాట మాట్లాడుకుంటే ఎలా ఇది చెప్పండి ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నాను ఫర్దర్గా ముందు ముందు ఎలాగానే ఉంటే దీని కాన్సిక్వెన్సెస్ వేరే విధంగా ఉంటే నేను చెప్పలేను ఖచ్చితంగా ప్రజల్లో మాత్రం ఇది వెళ్ళిపోయింది అగ్గిపొల రాజుకుంటా ఉంది ప్రజలు ఎప్పుడెప్పుడు జిల్లా వస్తుంది అనేది అందరూ మాత్రం ఎదురు చూస్తూ ఉన్నారు కాబట్టి నాయకులు దయ ఉంచి ఇప్పటికైనా కానీ మీ యొక్క సభల్లో ఉదయగిరి జిల్లా తప్ప ఇంకా వేరేది మాట్లాడగండి వదిలా జిల్లా అయితేనే మన సమస్యలు పరిష్కారాన్ని చెప్పండి వైసీపీ అపోజిషన్ పార్టీ వాళ్ళు కూడా నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను వాళ్ళు ఈ మధ్య ఎక్కువ ఆగాహన సాధన పెడతా ఉన్నారు వాళ్ళ పార్టీ తరఫున కనీసం ఇన్ని రోజుల నుంచి జిల్లా ఉద్యమాలు జరుగుతుంటే దీని గురించి అభిప్రాయం వల్ల కనీసం చర్చ బాగుండేది మా కమిటీ అభిప్రాయం మీరు గవర్నమెంట్ ఫామ్ అయిన పార్టీ కన్నా తక్కువ బలమైన బాధపడదు అసెంబ్లీలో ఈ చర్చ జిల్లాలో చర్చ జరిగేటప్పుడు అపోజిషన్ వాళ్ళు ఖచ్చితంగా దాన్ని మనం జస్టిఫై చేసుకోవచ్చు మన ప్రాంతాన్ని అది ఒకవేళ గెలగపోయినా కానీ ఎమ్మెల్యే గారు అయ్యుండొచ్చు మా మాజీ సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పి మా ప్రాంతం ఇట్లా రాజారెడ్డి కూడా రాజారెడ్డి గారికి కూడా నేను చెప్తున్నాను జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పండి అసెంబ్లీలో రేపు చర్చ ఖచ్చితంగా జరుగుతుంది జరిగినప్పుడు మా ప్రాంతం వెనకబడిపోయి ఉంది జిల్లా ఎత్తే అన్ని సమస్యల పరిష్కారం మా ప్రాంతంలో ప్రజలు డిమాండ్ చేస్తున్నారు చెప్పండి ఖచ్చితంగా మీ బలం అక్కడ తెలుస్తుంది అంతేగాని మనం ఓడిపోయాము మన ఏం లేదు అని అనుకో కాకుండా ఎందుకంటే అసెంబ్లీకి పోయి ఇటువంటి అన్నీ చర్చిస్తేనే మన సమస్యలకి పరిష్కారం అవుతుంది పోతే పార్టీలకి అన్ని పార్టీలకి అతీతంగా తెలంగాణలో నాకు తెలిసి నలభై యాభై సంవత్సరాల నుంచి చిన్నప్పటికీ తెలంగాణ విషయం అది ఇట్లే ఒకరో ఇద్దరు చేస్తూ ఉంటే తర్వాత ఒక పన్నింగ్ ఇష్యూ వచ్చినప్పుడు పార్టీలు పక్కన పెట్టి అందరూ ఒకటి అయ్యారు అప్పుడే తెలంగాణ వచ్చింది అది అవసరమే ఇచ్చారు అవసరం లేకుండా ఇచ్చారు పక్కన పెట్టండి మనకి జిల్లా ఇది అవసరం జిల్లా ఇస్తే కానీ మన బతుకులు బాగుండవు అందుకని మీరు దహించి ఆలోచించండి అసలు ఎందుకు వీళ్ళు ఇట్లా తిరుగుతూ ఉన్నారు ఇట్లా పనులు బాగొట్టుకొని అనేది మీ నాయకులు ఖచ్చితంగా ఆలోచిస్తే కానీ మీకు ఫ్యూచర్లో కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది రాబోయే రోజుల్లో కూడా పార్టీలు పక్కన పెట్టి అందరు రాంటి ఉద్యమాలు చేద్దాం ఈ యొక్క ఈ చీఫ్ సెక్రటరీ గారు ఈ పునర్విభజన గురించి ఈ కమిటీ మళ్ళీ గవర్నమెంట్కి పంపించే లోపల మనం కొన్ని కొన్ని రకరకాల ఉద్యమాల ద్వారా తెలియజేస్తే ఖచ్చితంగా ఉదయగిరిని జిల్లా చేసుకోవచ్చు అనేది మా ఉదయగిరి జిల్లా సాధన కమిటీ తరఫున గట్టిగా నమ్ముతూ సార్ ఉదయగిరి జిల్లా సాధన కమిటీ కార్యదర్శి ఉదయగిరి ప్రాంతము దాదాపు యాభై సంవత్సరాల ముందు నుండి నేటి వరకు కూడా వెనకబడిన ప్రాంతంగా రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకుంది ఈ గుర్తింపు పోవాలని ఈ ప్రాంతంలో ఉండే ప్రజల జీవితాలు బాగుపడాలని ఉదయగిరి జిల్లా ఉద్యమాన్ని భుజం మీద వేసుకొని కొంతమంది మేధావులు లాయర్లు టీచర్లు తర్వాత డాక్టర్లు వీళ్ళందరూ కలిసి ఈ ఉదయగిరి జిల్లా ఉద్యమాన్ని రూపకల్పన చేసుకుని ఈ ప్రాంత అభివృద్ధి కొరకు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల అభివృద్ధి కోసం ప్రారంభించడం జరిగింది మిథులరా ఏ ప్రాంతమైనా బాగుపడాలంటే మొట్టమొదట నీటి వసతి ఉండాలి తర్వాత విద్యా సౌకర్యాలు వైద్య సౌకర్యాలు రోడ్డు సౌకర్యాలు ఉపాధి అవకాశాలు ఇవన్నీ ఉంటే ఒక ప్రాంతం అభివృద్ధి చెందుతుందని చెప్పి అందరూ ఒక నిర్ధారణకు వస్తారు ఈ ప్రాంతం అనేది మా చిన్నప్పటి నుంచి నేటి వరకు ఎటువంటి ఎదుగుదల లేక ఈ ప్రాంతాన్ని పాలించే పాలకులు కానీ ప్రాంత ప్రతినిధులు కానీ వాళ్ళు ఎదుగుతున్నారు కానీ ఈ ప్రాంతం మాత్రం అభివృద్ధి చెంద చెందడం అందుకని ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే కేవలం ఒక జిల్లా చేయడం ఏంటి మార్గం అని చెప్పి జిల్లా అయితే మనకు వెనుకొండ ప్రాజెక్టు ఇక్కడికి వస్తుందని విద్యా అవకాశాలు పెరుగుతాయి వైద్య అవకాశాలు పెరుగుతాయి రోడ్డు అవకాశాలు పెరుగుతాయి ఇవన్నీ వచ్చి ఉదయగిరి సమగ్ర అభివృద్ధి జరుగుతుందని చెప్పి మేము అవి మేము అనుకుని కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది కానీ ఈరోజు కూడా ప్రభుత్వాలు చీము కుట్టినట్టుగా కూడా లేదు అందుకని జన విజ్ఞాన వేదిక ఎలుగుబండ ప్రాంతాల అభివృద్ధి వేదిక తర్వాత ఉదయగిరి జిల్లా సాధన సమితి వెలుగుండ ప్రాజెక్టు సాధన సమితి ఇవన్నీ కలిసి ఒక రూపకల్పన ఒక కార్యాచరణను రూపొందించుకోవాలని చెప్పి అనుకొని ఒక కార్యాచరణను వస్తున్నారు త్వరలోనే ఒక కార్యాచరణ రూపొందించుకొని పాదయాత్ర చేయడం కానివ్వండి వివిధ సమావేశాలను నిర్వహించి చైతన్యవంతం చేయడం కానీ కార్యక్రమాలు తీసుకుంటారు ఈ రాజకీయ నాయకులు కూడా మీరు కూడా స్పందించి మీ అభిప్రాయం కూడా ఉదయగిరి జిల్లా సాధనకు మీ అభిప్రాయం ప్రకటన చేసి చెప్పవలసిందిగా మేము ఈ సందర్భంగా అడుగుతున్నాము గౌరవనీయులు ఏ విధంగా సమితి ప్రధాన రాష్ట్ర ముఖ్య నాయకులైన చిన్న గారికి విలేకరులకు అందరికీ నమస్కారం నేను భాషను జిల్లా సాధన సమితి సెక్రటరీగా పనిచేస్తున్నాను ఈ జిల్లా సాధన సమితి గత ఆరు సంవత్సరాల నుంచి మేము పోరాడుతున్నాం మీ అందరికీ తెలియదు ఈ ఆరు సంవత్సరాల నుంచి అనగా వైసీపీ గవర్నమెంట్ రాకముందు నుంచి పోరాడుతాం జిల్లా ఉదయం జిల్లా కావాలని కానీ వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ జిల్లాల యొక్క ఇరవై ఆరు జిల్లాలు చేస్తాం నడిపించినప్పుడు మా కార్యక్రమాలు చాలా ప్రస్తుతం చేశాం ఉదయం కూడా జిల్లా కావాలి జిల్లా సాధించుకోవాలని ఆ కార్యక్రమంలో రాష్ట్ర ఉపరాష్ట్రపతిని కలిసాం ముఖ్యమంత్రి ప్రధాన అంచులను దగ్గర అంచిన వాళ్ళందరికీ కలిసాం మంత్రులను కలిసాం ఎంపీని కలిసాం ఎమ్మెల్యేలను కలిసాం అనేక వినతులు ఇచ్చాం కానీ ఉద్యోగం భాగంగా మేము దాదాపు పదిహేను రోజులు నిరా చేశాం చేసాం ర్యాలీలు చేసాం ప్రతి గ్రామం తిరిగి రచ్చబటలు చేసాం పోస్ట్ కార్డు ఉద్యోగం చేసాం చివరికి కాలేజీలు హై స్కూల్ తిరిగి పిల్లలకు దీని గురించి అవనా కలిపి వాళ్ళ సలహాలు తీసుకున్నాం కానీ జిల్లా ఏర్పాటు కోసం ఇంత గట్టిగా పోరాడిన ఉద్యోగం దేశంలోనూ లేదు ఒక్క ఉదయగిరి జిల్లా సాధన సమితి మాత్రమే చేయగలిగింది అయినా కానీ ఆ గవర్నమెంట్లో మనం ఉదయగిరి జిల్లాను సాధించలేకపోయినా చాలా బాధపడ్డాం ఇంత కష్టపడిన మనకు ఉదయ్ జిల్లా సాధించలేకపోయినా అని చెప్పేసి అసంతృప్తి మాలో పెరిగింది అయినా కానీ మనం నిరాశ తెగకుండా ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో మరలా ముప్పై రెండు జిల్లాలు చేస్తారని తెలిసిన తర్వాత మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మనం వినతి పత్రం ఇవ్వడం జరిగింది ప్రస్తుతం ఉన్న అనేక మంత్రులకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది ఎంపీలను ఎమ్మెల్యేను కూడా ఇవ్వడం జరిగింది మనం ఎమ్మెల్యే కాకల్లా సురేష్ గారిని కూడా అనేక సార్లు కలిసి మన జిల్లా సాధన సమితి తరఫున మనం వినతిపత్రం ఇవ్వడం జరిగింది కూటమి ప్రభుత్వంలో అసెంబ్లీలో రెవెన్యూ మినిస్టర్ గారు ఒక ప్రతిపాదన చేస్తూ ఉదయగిరి జిల్లా కావాలని చాలా అనేక వేల మంది ఉద్యోగం చేస్తున్నారు కానీ మన జిల్లా ఇవ్వలేకపోతున్నాం కనీసం వాళ్లకు రెవెన్యూ డివిజన్ ఇస్తామని ఒక ప్రకటన కూడా చేస్తున్నాం సంతృప్తి చెందిన కానీ మనకు ఉదయగిరి జిల్లా ఒకటే దీని పరిష్కారం మార్పు అని మా కమిటీ తరఫున సభ్యులు ఆలోచిస్తున్నాం ఎందుకనగా అది మనం జిల్లాకు నూట పది కిలోమీటర్ల దూరం ఉన్నాం ఈ నూట పది కిలోమీటర్ల దూరంలో మనకు సరిగా వైద్యం జరగడం లేదు విద్య లేదు వ్యవసాయం లేదు రోడ్డు లేదు రవాణా వసతి లేదు ఇవన్నీ చేయకుండా మనం అభివృద్ధి చెందాలంటే అభివృద్ధి చెందలేకపోతున్నాం మన ముఖ్యమంత్రి గారు వెనకబడి ప్రాంతాన్ని చారిత్రాత్మకమైన ఉన్న ప్రాంతాన్ని అభివృద్ధికి నోచుకొని ప్రాంతాన్ని ప్రాంతాన్ని కోసమే జిల్లా పునరుద్యం చేస్తున్నారని చెప్పడం జరిగింది కనుక ప్రభుత్వం ఏర్పాటు చేసిన మంత్రుల కమిటీలో మంత్రులకు నేను పాదాభివందనం చేసి కోర్చున్నాను అయ్యా ఉదయగిరి జిల్లా చేయండి మేము ఉదయగిరిని గాంధీ మార్గంలో మాత్రమే ఈ పోరాటం చేస్తున్నాం హింస అహింస వాదంగా చేస్తున్నాం ఆ అహింస వాదంతోనే ఉదయగిరి జిల్లా సాధించుకోగలము సాధిస్తామని కూడా చెప్తూ జై ఉదయగిరి జిల్లా